ఉదు తిష్ట స్వధ్వర ఋగ్వేద సూక్తి. యాజకులారా, చూడండి ఇక్కడ యాజకులారా అని భగవంతుడు మానవులను ఉద్దేశించి సంబోధిస్తున్నాడు. యాజకులు అంటే యజ్ఞము చేసేటటువంటి వారిని యాజకులు అంటారు. అంటే ఇక్కడ భగవంతుడు మానవుని ఉద్దేశించి మీరందరూ యజ్ఞములు చేయండి అని ఈ పదంతో మనకు తెలియజేస్తున్నాడు. అలాగే సత్కర్ములారా, మానవులు ఎప్పుడూ సత్కర్మలే చేయాలి. తర్వాత మానవులారా, చూడండి ఇక్కడ మూడు పదాలు, యాజకులారా, సత్కర్ములారా, మానవులారా, మీరందరూ కూడా జీవితంలో పైకి రండి, ఉన్నతులుగా ఉండండి. అంటే ఎప్పుడూ మనము అభివృద్ధి చెందాలి అని పరమాత్మ ఇది మంత్రం ద్వారా తెలియజేస్తున్నాడు. ఎప్పుడూ ఉన్నతి వైపే మనం అడుగులు వేయాలి, అవనతి వైపు మనం అడుగులు వేయొద్దు. ఏ కర్మ చేస్తే మనం ఉన్నతిని సాధిస్తామో అటువంటి కర్మలను తెలిసి పరీక్షించి అటువంటి కర్మలు చేయాలి. మనం అభివృద్ధే కోరుకోవాలి కానీ కిందికి దిగజారకూడదు. మానవుడు అనేవాడు నిరంతరం అభివృద్ధే ఉండాలి. ఇది పరమాత్ముని యొక్క ఆదేశం. ఏ కర్మలు చేస్తే నువ్వు అభివృద్ధిలో ఉంటావు, ఉన్నతి సాధిస్తావో అటువంటి సత్కర్మలను ఆచరించాలి. ఇది మానవునికి పరమాత్మ ఆదేశము. ఓం.